ఆంధ్రప్రదేశ్‌లో గ్రామీణ ప్రాంత రోడ్ల మరమ్మతులు, పునర్నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం పథకం కింద రాష్ట్రానికి మంజూరు చేసిన 2000 కోట్లను తక్షణమే వినియోగించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. గ్రామాలకు పటిష్టమైన రోడ్లను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్న ఆయన, ఈ నిధుల వినియోగంలో పారదర్శకత పాటించాలని, పనుల నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని అధికారులకు స్పష్టం చేశారు. మరీ ముఖ్యంగా ఈ నిధులను దెబ్బతిన్న పంచాయతీరాజ్ రోడ్ల పునర్నిర్మాణానికి వినియోగించాలని, అత్యంత తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన దిశానిర్దేశం చేశారు.